అరే రంజిత్, మీ మేక మాట్లాడుతుందట కదరా.
నియంగానే రా, నీకెళ్ళి చెప్పిల్లరా?
అరే ఊరంతా టామ్ టామ్ అయిందిరా.
అవునా? నియంగానే చేస్తాను పోషమ్మకు నీకు కూడా తెలిసిందా? మాట్లాడతాను రియలే.
అది నాతో ఒకసారి మాట్లాడేవారా?
మాట్లాడిపిస్తా, దాంతో ఉన్నది మామ, నీతో మాట్లాడిపోయానా?
ఒకసారి.
మాట్లాడిపిస్తుందా?
అరే ఒకసారి మాట్లాడిపోయిరా.
నిన్న తల్లి రాజన్న వచ్చినాడు, నిన్ను మేపే ఆలేరు వచ్చినాడు, ఒకసారి నువ్వు మాట్లాడమ్మా. ఏప్రిల్కి ముందేంటి? అయ్యి బాబోయ్, నా మేకకు మాట్లాడుతున్నాయేటి? తల్లి రాజన్న వచ్చినాడు, నిన్ను మేపే పాలేరు వచ్చినాడు, జూన్కి వెనకేంటమ్మా?
అరే రే నీ మేకు మాటలు నిజంగానే అమ్ముతావారా? రే అమ్ముతావారా? ఎంతకు అమ్ముతావురా?
నీకెంతకు కావాలి చెప్పు ఫస్ట్ మేక.
5000 ఇస్తారా? 5000.
చల్, ఈ మాట్లాడే మేకకు 5000? నాకు అద్దే అద్దు, కనీసం నాకు ఒక 2000 అన్నీ, 2000 అన్నీ, లేకపోతే నేను మేకని ఇయ్యనయ్యా నీకు. ఏందనుకుంటానా, పెద్ద మేక ఇది, మాట్లాడే మేక 5000? 2000 అన్నా కావాలి కనీసం నాకు.
అయినా నీకు 5000 ఏం సరిపోతారా? నీకు 2000 తెచ్చిస్తావు పోతానా? అరే రంజిత్, వీడేం చేస్తాను రా?
ఏం లేదు, అటైనా ఖాళీ కూర్చున్నా.
నీకు మ్యాథ్స్ బాగా వచ్చాట కదరా?
నీకెవరు చెప్పిర్రు?
నాకు ఒకళ్ళు చెప్పిల్లరా.
వస్తుంది మ్యాథ్స్ బాగానే వస్తుంది కాదురా నాకు.
మరి నేను ఒక క్వశ్చన్ అడిగి చెప్తావారా?
చెప్తారా, నువ్వు ఏ క్వశ్చన్ అడుగు చెప్తా.
A + B whole square ఎంతరా?
ఛీ, గా A plus B whole square తర్వాత వెనకట మా తాత కనిపెట్టిండు అది తెలుసా? A plus B whole square. ఛీ, నువ్వు నన్ను ఏం అడిగినావు తెలుసా అసలు? A plus B whole square అంటే ఏ ప్లస్ దానికి ఒక హోల్ చేయాలి, దానికి ఒక హోల్ చేయాలి, దాన్ని స్క్వేర్ అని పిలవాలి, అప్పుడే A plus B whole square అవుతుంది.
ఇప్పుడు నాకు చెప్పినా కానీ ఇంకోసారి ఎవరికి చెప్పకు. ఏకున్ను ప్లస్ కోల్ చేస్తావా? మీ ఇంటికాడ దర్వాయి కోల్ చేసుకోపో, ఇక నేను పోతాను.
మామ మా అమ్మమ్మ ఇంటికి పోదాం, అత్తరారా?
దేని మీదరా?
నా బండి మీద.
అర్జెంటా?
ఓ ఘోరంగా అర్జెంటు.
అబ్బా నీకు దండం పెట్టమన్నా పెడతారా? నీ బండి మీద మాత్రం రాను.
ఎందుకురా?
నీ బండి ఓ రాజుగాడి మొత్తం చెప్పిండ్రా, నేను పోతాను రా.
అయ్యో అయ్యో రాజుగా నువ్వన్నా అత్తవారా?
మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికా? నేనా? నీ బండి మీదనా? ఇగో నేను గడ్డి వీకమన్నా పెడతా కానీ నీ దండం పెడతా, నేను రాను.
అయ్యో. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట నొక్కి కింద కామెంట్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు మాకు ఛానల్ స్టార్ట్ చేసి దాదాపుగా 10 మంత్స్ అవుతుంది. కాకపోతే ఎలాగంటే మేము ఛానల్లో వీడియోస్ పెట్టబట్టి 3 మంత్స్ అవుతుంది. కానీ మేము కొత్తదే ఛానల్ క్రియేట్ చేసుకునేటోళ్ళం. కానీ మాకు తెలీదు ఇలా 1000 సబ్స్క్రైబర్స్ 4000 అవర్స్ అని. అందుకే ఇంకొక 2 మంత్స్ ఏమో ఉంది. ఆ 2 మంత్స్లో మాకు 1000 సబ్స్క్రైబర్స్ క్రాస్ చేయకపోతే మా ఛానల్ డిసేబుల్ అవుతుంది. దాని కొరకు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొంతమందికి సబ్స్క్రైబ్ చేయడం తెలీదు. ఎలాగంటే సబ్స్క్రైబ్ ఇక్కడ అవుపడుతుంది, దీన్ని నొక్కండి, సబ్స్క్రైబ్ అనే దాన్ని. దీన్ని నొక్కాక పక్కన గంట వస్తుంది, దాన్ని నొక్కండి. దాన్ని నొక్కితే మీకు నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు దయచేసి షేర్ చేయండి ఈ వీడియోను. మాకు మా సౌండ్ ఎలా వస్తుంది అంటే, ఇప్పుడు నేను ఈ ఫోన్ పట్టుకున్నాను కదా, ఇందులోనే సౌండ్. ఇప్పుడు నేను దగ్గరగా మాట్లాడితే బాగా వస్తుంది, ఇప్పుడు దూరంగా వెళ్తే తక్కువ వస్తుంది సౌండ్. ఇది మళ్ళీ ఎడిటింగ్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఇదే పర్ఫెక్ట్ అని ఫిక్స్ అయ్యాను. దీంతోనే సౌండ్ క్లారిటీగా వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఇంకొక 2 మంత్స్ ఉంది మాకు. ఈ 2 మంత్స్లో మాకు 1000 సబ్స్క్రైబర్స్ లేకపోతే ఛానల్ డిసేబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే మాకు ఈ ఛానల్ మేము స్టార్ట్ చేసి 10 మంత్స్ అవుతుంది కదా, ఇంకొక 2 మంత్స్ అయితే డిసేబుల్ అవుతుంది. అందుకొరకే ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కనబడుతుంది ఈ సబ్స్క్రైబర్ని కూడా నొక్కండి. ఈ సబ్స్క్రైబ్ నొక్కితేనే మీకు ప్రతి ఒక్క నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మాకు 1000 సబ్స్క్రైబర్స్ క్రాస్ చేయగలము. ఓకే, అందరూ ప్రతి ఒక్కరు మర్చిపోకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కొట్టండి, పక్కా లైక్ కొట్టండి. లైక్ కొట్టారనుకో, మాకు ఇప్పుడు లైక్ కొడితే ఇప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా రిలేటెడ్ వీడియోస్లో వస్తుంది. అందుకే పక్కా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye friends.